అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Congress party అగ్రనేత, leader of the opposition Rahul Gandhi గారు గడిచిన కొన్ని రోజులుగా భారత ఎన్నికల సంఘం విధి విధానాల మీద, వారు చేస్తున్నటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాల మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏదైతే నకిలీ ఓట్లు, దొంగ ఓటర్లు, అనర్హులకు ఓటును ఇవ్వడం, అలానే ఒకే వ్యక్తి పదుల సంఖ్యలో ఓటు కార్డులను కలిగి ఉండడం, పదుల బూతుల్లో ఓటును కలిగి ఉండడం, అలానే ఒకే వ్యక్తి ఇతర రాష్ట్రాల్లో కూడా ఓటు హక్కును కలిగి ఉండేటువంటి అంశాలకు సంబంధించి సవివరంగా ఆధారాలతో కూడినటువంటి ఒక నివేదికను కూడా ఇటీవల కాలంలో రాహుల్ గాంధీ గారు దేశ ప్రజల ముందుకు తీసుకువచ్చారు. అలానే ఈ ఓటర్ల ఘోటాల ఏదైతే ఉందో, నకిలీ ఓటర్లకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో, ఎన్నికల సంఘం భారతీయ జనతా పార్టీకి మేలు చేకూర్చేలా చేస్తూ ఉంది. ఈ యొక్క దొంగ ఓటర్లను ఇష్టానుసారంగా అనతి కాలంలోనే ఎక్కువ సంఖ్యలో చేర్చి ఆ ఓట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి పడే విధంగా భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులకు ఓట్లను చేర్చి వారు దొంగ ఓట్లు వేయించుకుని గెలవడానికి అవకాశాన్ని ఇస్తూ ఉంది. ఎన్నికల సంఘం భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం కాకుండా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కాపాడడం కోసం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం కృషి చేస్తూ ఉందని రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. అలానే ఆయన ఆరోపించినటువంటి రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహార శైలి ఏదైతే ఉందో, భారత ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఓటర్ల జాబితా కూడా కనబడడం లేదు. ఆ సర్వర్లు కావచ్చు, ఆ వెబ్సైట్లు కావచ్చు పనిచేయడం లేదనేటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అలానే రాహుల్ గాంధీ గారితో సహా భారత ఎన్నికల సంఘం మీద ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి తరుణంలో భారత ఎన్నికల సంఘం ఇదేమీ వాస్తవం కాదు, ఇవన్నీ కూడా అవాస్తవమే, కావాలంటే ఎవరైనా వెళ్ళి భారత ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో ఆ యొక్క ఎలక్ట్రోల్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదనే విధంగా ప్రకటన జారీ చేసింది. అయితే నేను ప్రత్యక్షంగా ఇది నిజమెంత అబద్ధమెంత అనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు నిజంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఆరోపణకు సంబంధించి కొన్ని రాష్ట్రాలకు సంబంధించి బీహార్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అలానే కర్ణాటక కావచ్చు, అలానే ఇతరితర రాష్ట్రాలకు చెందినటువంటి ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో ఎలక్ట్రోల్స్ కనబడడం లేదు. అది సర్వర్ ప్రాబ్లమా, లేకపోతే టెక్నికల్ గ్లిచ్చా, లేకపోతే నిజంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఆరోపణల్లో వాస్తవం ఉంది కాబట్టే భారత ఎన్నికల సంఘం ఈ సర్వర్లను క్లోజ్ చేసిందా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అయితే ఈ అనుమానాలకు మరొక సమాధానం కూడా ఉంది. ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ దగ్గర ఇప్పటికే ఆ రాష్ట్రాలకు చెందినటువంటి ఎలక్ట్రోల్ జాబితా ఏదైతే గత ఎన్నికలకు సంబంధించినటువంటి ఎలక్ట్రోల్ జాబితాను ఏదైతే ధృవీకరించి భారత ఎన్నికల సంఘమే పంపిస్తూ ఉంది. కాబట్టి ఆ ఆధారాలన్నీ వారి వద్ద ఉన్నప్పుడు భారత ఎన్నికల సంఘం ఆ యొక్క ఆధారాలను మాయం చేయాలన్న సాధ్యపడేటువంటి అంశం కాదు. ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ దగ్గర ఇప్పటికే ఆ ఎలక్ట్రోల్స్ జాబితా పూర్తి స్థాయిలో ఉన్నాయి కాబట్టి దీన్ని ఒక ఆరోపణలో భాగంగా ఎన్నికల సంఘం క్లోజ్ చేసిందా అనే విధంగానే కాకుండా టెక్నికల్ గ్లిచ్ ఏదైతే సాంకేతిక లోపాలతో కూడా అనేక సందర్భాలలో రాహుల్ గాంధీ గారు ఆరోపణలు చేయకముందు కూడా అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెబ్సైట్లు కావచ్చు, భారత ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో ఓటర్ల జాబితా కనిపించలేదనేది వాస్తవం. అది నేను గతంలో కూడా అనేక సందర్భాలలో చూశాను. అయితే ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఆరోపణలను ఆధారం చేసుకుని రాహుల్ గాంధీ గారు తన ఆరోపణల్లో, తన యొక్క వ్యాఖ్యలలో, తన యొక్క మీడియా సమావేశంలో ఎక్కడా కూడా ఈవీఎంల ప్రస్తావన తీసుకురాలేదు. ఎందుకంటే ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయడం అనేది అసాధ్యమైనటువంటి అంశమని గతంలో అనేక మార్లు అనేక మంది ఆరోపణలు చేసినప్పటికీ వాటిని నిరూపించలేకపోయారు. ఈవీఎంలని ఏమీ చేయలేము, ఈవీఎంలు చాలా సురక్షితమైనటువంటి పరికరాలు, దాంట్లో నిక్షిప్తమైనటువంటి ప్రతి ఓటును కూడా జాగ్రత్తగా ఏ విధంగా అయితే ప్రాసెసింగ్ చేసి నిర్వహించాలో ఒక సెక్యూరిటీ కోడ్తో ఒక పటిష్టమైనటువంటి విధానంతో పనిచేసేటువంటి పరికరం ఈవీఎం మిషన్. కాబట్టి ఈవీఎంని ఏమీ చేయలేము, ఈవీఎంని నమ్ముకుంటే సాధ్యం కాదని భారతీయ జనతా పార్టీ ఈ యొక్క దొంగ ఓటర్ల సహకారంతో ఇష్టానుసారంగా దొంగ ఓట్లను చేర్చి ఎన్నికల్లో గెలుస్తూ ఉందనేటువంటి విధంగా రాహుల్ గాంధీ గారి ఆరోపణ. కానీ దానికి భిన్నంగా రాహుల్ గాంధీ గారు ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఓటర్ల జాబితాకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, అలానే ఎన్నికల్లో జరిగినటువంటి అవకతవకల గురించి కావచ్చు, ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా ప్రస్తావించలేదు. అయితే రాహుల్ గాంధీ గారి యొక్క ఆరోపణలను ఆధారం చేసుకుని ఏదైతే ఓడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి చేతిలో ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం ఈవీఎం ట్యాంపరింగ్తోనే గెలిచింది. కూటమి ప్రభుత్వం నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేటువంటి దమ్ము లేక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించేటువంటి దమ్ము, ప్రజల నుంచి మద్దతు లేక ఈవీఎంలను నమ్ముకొని ట్యాంపర్ చేసి ఈవీఎంల ఆధారంగా కూటమి ప్రభుత్వం గెలిచిందని రాహుల్ గాంధీ గారికి సంబంధించినటువంటి ఇతర రాష్ట్రాల దొంగ ఓట్లకు సంబంధించినటువంటి వీడియో క్లిప్స్ని ప్రదర్శిస్తూ వాటికి తప్పుడు థంబ్నైల్స్ను పంపిస్తూ ప్రచారం చేసుకునేటువంటి పనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారితో సహా మునిగిపోయారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే దాన్ని నిరూపించండి. ఈరోజు రాహుల్ గాంధీ గారు దొంగ ఓట్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక నియోజకవర్గ వ్యాప్తంగా సర్వేను చేపట్టి 1,00,000కు పైచిలుకు దొంగ ఓట్లు ఉన్నాయి, నకిలీ అడ్రస్లు కావచ్చు, నకిలీ పేర్లు కావచ్చు, నకిలీ విధి విధానాలు కావచ్చు, లేకపోతే ఒకే అడ్రస్ మీద అనేక మంది ఓటర్ల జాబితా కలిగి ఉండడం కావచ్చు, వీటికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి ఆధారాలను బయటకు తీసుకొచ్చి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. నిజంగా మీకు కూడా చిత్తశుద్ధి ఉంటే ఈవీఎంల గురించి మాట్లాడుతూ ఉన్నారు కదా, అది సాధ్యపడేటువంటి అంశమా? గతంలో మహామహులు పెద్ద పెద్ద వారే ఈవీఎంల గురించి ప్రస్తావించారు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని, కానీ ఎవరి వల్ల నిరూపించడం సాధ్యం కాలేదు. గతంలో రాహుల్ గాంధీ గారు కూడా ఈ అంశానికి సంబంధించి ప్రస్తావించినప్పటికీ వాస్తవాలు తెలుసుకున్నటువంటి రాహుల్ గాంధీ గారు కూడా ఈవీఎంల ట్యాంపరింగ్ సాధ్యం కాదనేది ఆయన కూడా భావించారు. కాబట్టి మరొక కోణంలో తన యొక్క విధానాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఈ సర్వేను చేపట్టి ఈ నకిలీ ఓటర్లకు సంబంధించినటువంటి విషయాన్ని, నకిలీ ఓటర్లకు సంబంధించినటువంటి విధానాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈవీఎంల ట్యాంపరింగ్ని పక్కన పెట్టి నకిలీ ఓట్ల గురించి మాట్లాడితే కొంత ప్రజలు విశ్వసించేటువంటి అవకాశం ఉందేమో. అది కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీ కార్యకర్తలు ఉన్నారు, మీ నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరి దగ్గర ఓటర్ జాబితా ఉంది. ఈరోజు ఎన్నికల సంఘంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఓటర్ జాబితా కనబడడం లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్నికల ఘోటాల, ఎన్నికల అవకతవకలు జరిగాయని మిమ్మల్ని మీరు ఊహించుకుంటే ఎలా? మీరు సర్వేలు చేపట్టండి రాహుల్ గాంధీ గారి తరహాలో, పీడిఎఫ్లను డౌన్లోడ్ చేసుకోండి, వాటి ఆధారంగా ప్రతి గ్రామంలో సర్వేని చేపట్టి నిజంగా దొంగ ఓట్లు ఉన్నాయా లేవా అనే విధంగా మాట్లాడండి. ప్రజలు కొంత నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాని ఈవీఎంలతో కూటమి ప్రభుత్వం గెలిచింది, ఈవీఎంల ద్వారానే కూటమి ప్రభుత్వం గెలిచింది. మరి మీరు కూడా గత ప్రభుత్వ హయాంలో 151 స్థానాలను సంపాదించారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజు మీరు కూడా ఈవీఎంలతోనే గెలిచారా? ఆ రోజు కూడా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసే మీరు గెలిచారా? కాబట్టి అవాస్తవాలను వండి వార్చడం మానుకోవాలి. ఏదైనా నోటికి వచ్చింది ఏదైతే పడితే అది మాట్లాడేస్తాం, ప్రజలు నమ్మేస్తారంటే ఇక్కడ వెర్రి గొర్రెలు ఎవరూ లేరు. ఒక అథెంటిక్ ఇన్ఫర్మేషన్తో, ఒక అథెంటిక్ ఆధారంతో ప్రజల ముందుకు వస్తే ఓకే, వీరు చెప్తున్న దాంట్లో వాస్తవం ఉందేమో, వీరు చెప్తున్నటువంటి అంశంలో కొంత నమ్మదగిందిగా ఉంది కాబట్టి చూద్దాం వాస్తవాలను ఏ విధంగా రాబోయేటువంటి రోజుల్లో బయటకు వస్తాయని ప్రజలు కూడా వేచి చూస్తారు. మీరు ఎటువంటి అథెంటికేషన్ లేకుండా, మీ దగ్గర ఎటువంటి ఆధారం లేకుండా ఎవరో మీద బురద చల్లేస్తాం, ఆ బురద వారే కడుక్కుంటారంటే అది సాధ్యపడదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వానికి ప్రజల సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంది. నిజంగా దొంగ ఓట్లతోనే కూటమి ప్రభుత్వం గెలిచి ఉండుంటే ప్రజల నుంచి ఈ స్థాయిలో మద్దతు ఉండుండదు. కేవలం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలిచిందంటే మీ తాలూకా అసమర్థత, మీ తాలూకా చేతగానితనం, మీ తాలూకా రౌడీ రాజకీయం, మీ తాలూకా అరాచక పాలన ఈరోజు కూటమి ప్రభుత్వానికి భారీ స్థాయిలో సీట్లను అందించి ఒక గొప్ప మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోగలిగారంటే కేవలం మీరు చేసుకున్న స్వయంపరాధమే తప్ప మరేదీ లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఓటు వేసినది వారేదో చేసేస్తారు, కోట్ల కోట్ల రూపాయలు మనకేదో ఇచ్చేస్తారని ప్రజలు ఓటు వేయాల. నీ తాలూకా రౌడీ రాజకీయాన్ని చూసి అమ్మో జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిస్తే ఈ రాష్ట్రంలో మనం బ్రతకడమే కష్టమవుతుందనేటువంటి భయభ్రాంతులకు ప్రజలు లోనయ్యారు కాబట్టే కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఓటు వేసి గెలిపించారు. రాహుల్ గాంధీ గారి ఆరోపణలకు మీ ఆరోపణలకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది. రాహుల్ గాంధీ గారు తన ప్రస్తావనలో, తన ఆరోపణల్లో, తన వ్యాఖ్యల్లో ఎక్కడా కూడా ఈవీఎంకి సంబంధించినటువంటి అంశంలో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన కేవలం ఏదైతే ఓటర్ల జాబితాకు సంబంధించినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ప్రస్తావించారు. ఒకే వ్యక్తి పదుల సంఖ్యలో ఓటును కలిగి ఉన్నాడు, ఒకే వ్యక్తి ఒకటికి మించి రాష్ట్రాల్లో ఓటును కలిగి ఉన్నాడు, ఒకే వ్యక్తి ఒకటికి మించి ఎక్కువ బూతుల్లో ఓటును కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క దొంగ ఓట్ల ఘోటాలాకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఎన్నికల సంఘం నిర్ధారించాలి, దీంట్లో వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలని ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే నిన్న కర్ణాటకలో కూడా ఏదైతే ఈ నకిలీ ఓట్లకు సంబంధించినటువంటి వారు చేపట్టినటువంటి సర్వే రిపోర్టుని కర్ణాటక ప్రజలతో పంచుకోవడానికి కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాబోయేటువంటి రోజుల్లో దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ఎన్నికల జాబితా, ఓటర్ల జాబితాకు సంబంధించినటువంటి అవకతవకల మీద కాంగ్రెస్ పార్టీ తనదైన శైలిలో ముందుకు అడుగులు వేయబోతా ఉంది. వాస్తవాలను బయటికి తీసుకురావడానికి ఒక లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ప్రజల తరఫున పార్లమెంట్ వేదికగా, లోక్సభ వేదికగా, ప్రతిపక్ష నాయకుడిగా తనదైన స్థాయిలో ప్రజల పక్షాన రాహుల్ గాంధీ గారు పోరాటం చేస్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీ మీద. మీరు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు కదా, 11 స్థానాలకు పరిమితమైనటువంటి కనీస ప్రతిపక్ష హోదా లేనప్పటికీ మీరు నిజంగా మాట్లాడాలి, నిజంగా పోరాటం చేయాలి, నిజంగా ప్రజల పక్షాన ఉండాలంటే మిమ్మల్ని ఎవరు ఆపుతారు జగన్మోహన్ రెడ్డి గారు? మీకు పోరాటం చేయడం చేత కాదు, ప్రజల పక్షాన మాట్లాడడం చేత కాదు, ప్రజల సమస్యల పరిష్కారం చూపడం చేత కాదు, ప్రజల బాగోగులు చూసుకోవడం మీకు చేత కాదు కాబట్టే కదా గడిచిన 5 సంవత్సరాల ప్రభుత్వ హయాంలో ఒక ముఖ్యమంత్రిగా ప్యాలెస్కే, తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమై ప్యాలెస్ నుంచి బయటికి రాకుండా ఎక్కడికి వెళ్ళినా పరదాలు కట్టుకుంటూ 10 కిలోమీటర్ల దూరాన్ని కూడా హెలికాప్టర్లో ప్రయాణించి ఈ ప్రజల యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేసి నీకు ఇచ్చినటువంటి 151 స్థానాల్ని పంగనామాలు పెట్టించుకొని 11 స్థానాలకు పరిమితమయ్యావంటే అది నీ తాలూకు అసమర్థత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు, మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు కొంచెం కూడా పొంతన లేదు. వారు ఓటర్ జాబితా గురించి మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఈవీఎంల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈవీఎంల ట్యాంపరింగ్ సాధ్యం కాదురా దేవుడా, అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. నిన్ను మించినటువంటి ఘనా పార్టీలు ఈవీఎంల గురించి గతంలో అనేక సందర్భాల్లో ఆరోపణలు చేశారు. ఈవీఎంల ట్యాంపరింగ్ సాధ్యం కాదు. నిజంగా ఈవీఎంల ట్యాంపరింగ్తోనే గెలవాలనుకుంటే దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి ప్రభుత్వం కేంద్రంలో 2019 మొన్న 2024 ఎన్నికల ముందు ఉంది. మరి ఆ విధంగా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసుకుని దొంగ ఓట్లతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈవీఎంల ట్యాంపరింగ్తో మిషనరీసే కదా, టెక్నాలజీయే కదా, కోడింగ్ డీకోడింగ్ చేసుకుని ఓటు వేసుకుని గెలుపొందించుకోవచ్చు కదా. అలాంటి సందర్భాలు లేవు కాబట్టే ఈరోజు రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఆరోపణలకు, ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు బలాన్ని చేకూర్చేలా వారు ఒక సర్వేను చేపట్టారు బెంగళూరు సెంట్రల్లో. మీరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఆ యొక్క ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి ఎలక్ట్రోల్స్ని డౌన్లోడ్ చేసుకుని సర్వే చేపట్టండి. ఏదైనా అవకతవకలు ఉన్నాయా, ఓటర్ జాబితాలో ఏమైనా తప్పులు ఉన్నాయా, ఒకటికి మించి ఎక్కువ మంది ఓట్లు కలిగి ఉన్నారా అనేది వాస్తవాలను బయటికి తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేగాని రాహుల్ గాంధీ గారు చేస్తుంది మా కోసమే, మా గురించే మాట్లాడుతూ ఉన్నారని రాహుల్ గాంధీ గారి ఆరోపణలు మీ మీడియా ఛానల్లో ప్రచారం చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మీకు అసలు పడదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈరోజు కూడా బీజేపీ సంకనెక్కి బీజేపీ సంకనాకుతా ఉన్నారు కదా.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారితో మాకు సంబంధం లేదంటే మీ అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి కేసుల్లో కటకటాల్లో ఉండి ఉండారు. మన లిక్కర్ కేసు కావచ్చు, బాబాయ్ గొడ్డలి వేటు కావచ్చు, ఇలాంటి ఎన్ని కేసులు మీరు తప్పించుకోగలుగుతా ఉన్నారంటే కేవలం మీకు బీజేపీ అండదండలు, బీజేపీ ఆశీర్వాదం ఉంది కాబట్టే మీరు ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు. ఈరోజు బీజేపీ మీద విమర్శలు చేసి ఈ రాష్ట్రంలో ఉండగలిగేటువంటి పరిస్థితి మీకుందా? బీజేపీతో సవాలు విసిరి నిజంగా మీరంతా గొప్ప నాయకుడు, ప్రజల పక్షాన పోరాటం చేసేవాడు, ప్రజాస్వామ్యాన్ని గెలుపొందించేవాడు అయితే గత హయాంలో ప్రత్యేక హోదా గురించి ఒక్క మాట మాట్లాడలేకపోయావు. సరే, ఆ రోజు అధికారం ఉంది, బీజేపీతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడలేకపోయావు. మరి ఈరోజు కూటమిలో బీజేపీ భాగస్వామ్యం కదా, నీకు ఎటువంటి సంబంధం లేదు కదా, మరి ఈ రోజైనా ప్రశ్నించు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు చేత కాదబ్బా, నీకు చేయడం చేతకాక ఏదో ఒక కారణాన్ని వెతుక్కుంటూ ఉంటావు 24 గంటలు కూడా. ఈరోజు రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఏదో నీకు అనుకూలంగా మార్చుకోవడం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మార్చుకోవడం కోసం కూటమి ప్రభుత్వం మోసం చేసి ఈవీఎం ట్యాంపరింగ్ చేసి గెలిచింది రాష్ట్రంలో అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని, తప్పుడు నెరేషన్ని ప్రజలకు తెలియజేయడం కోసం ఆరాటపడతా ఉన్నావు. అది సాధ్యపడేటువంటి అంశం కాదు. వాస్తవాలతో కూడినటువంటి ఆధారాలను తీసుకొని వస్తే ప్రజలు కొంత విశ్వసించే అవకాశం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. అంతేగాని రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలకు మీ వ్యాఖ్యలకు కనీసం పొంతన లేదనేది వాస్తవం. కాబట్టి నీకు నిజంగా ఈ యొక్క ఈవీఎం ట్యాంపరింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో నిరూపించేటువంటి దమ్ము ధైర్యం ఉంటే భారతీయ జనతా పార్టీతో పోరాటం చేయి, ఎన్నికల సంఘంతో పోరాటం చేయి. అంతేగాని కూటమి ఏదైతే ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా గెలిచిందంటే మరి ఇన్ని రోజులు ఏం చేస్తా ఉన్నావు? రాహుల్ గాంధీ గారు వ్యాఖ్యలు చేసేంత వరకు, రాహుల్ గాంధీ గారు ఆరోపణలు చేసేంత వరకు ఆయన ఎక్కడ ఈవీఎంల గురించి మాట్లాడలేదు, కేవలం ఓటర్ జాబితా గురించే మాట్లాడుతూ ఉన్నారు. కానీ నువ్వు ఓటర్ జాబితా గురించి మాట్లాడలేదే. నీకు కూడా 40% ఓట్లు పడ్డాయని నీకు తెలుసు, ప్రచారం చేసుకుంటా ఉన్నావు కదా. మరి ఆ ఓటర్లలో కూడా దొంగ ఓట్లు ఏమైనా చేర్చుకున్నావా? దాని గురించి ప్రస్తావించు, దాని గురించి మాట్లాడు, వాస్తవాలతో మాట్లాడు. ఎంతసేపటికి మసిబూసి మారేడుకాయ చేద్దాం, ప్రజలను వెర్రిగొర్రెలు చేద్దాం అంటే సాధ్యపడేటువంటి అంశం కాదు. రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలకు మీరు చేస్తున్నటువంటి ప్రచారానికి పొంతన లేదు. రాహుల్ గాంధీ గారి వర్షన్ వేరు, వైఎస్ఆర్సీపీ వర్షన్ వేరు అనేది ప్రజలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మవద్దని కూడా ఈ సందర్భంగా నేను మీకు హితవును పలుకుతా ఉన్నాను. వారి పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు కూడా అవాస్తవాలు, అసత్యాలు, అబద్ధాల మీద నిలబడినటువంటి పార్టీ అది. రక్తపు టేరులను పారించి బాబాయిని గొడ్డలి వేటితో నరికేసి తండ్రి శవం దగ్గరే రాజకీయాలు చేయడానికి కుట్ర పన్నినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడి మాటలను ఎవరు విశ్వసిస్తారు, ఎవరు నమ్ముతారు? ఈరోజు సొంత చెల్లెలే మా అన్నతో నాకు ప్రాణహాని ఉంది, మా అన్న నుంచి నన్ను కాపాడండి అని కడప వేదికగా, పులివెందుల వేదికగా మాట్లాడుతూ ఉంటే మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో కార్యకర్తలని చెప్పుకుంటూ, నాయకులను చెప్పుకుంటూ భజన చేస్తున్నటువంటి అలాంటి మూర్ఖులను ఏమని చెప్పాలో మరి ఇక వారి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాను. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవాలు ఉంటే ప్రజల ముందుకు తీసుకువచ్చి నిరూపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను హితవును పలుకుతా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై హింద్.